इस वाकये के बाद कई शिक्षकों की ओर से कई शिकायतें दर्ज कराई गई, जिसमें उनके तौहीन आमेज़ बयानों को संबंधित शिकायतों की बुनियाद पर पुलिस ने के खिलाफ बाकायदा मामला दर्ज किया है। सबसे पहले सुनिए।
ఈరోజు ముందుగా అందరికీ నమస్కారం. మీడియా మిత్రులకి, నా యొక్క తోటి నాయకులకి, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారములు. ముందుగా మనము ఈరోజు రాజా సింగ్ యొక్క చరిత్రని తెలుసుకుందాం. ఎందుకంటే ఆయన ఎవరికి పుట్టాడో, ఎక్కడ పెరిగాడో ఆయన ముందుగా అవగాహన తెలుసుకోవాలి. ఎందుకంటే ఈ రాజా సింగ్ అనేది కులమతాల చిచ్చు పెట్టే నాయకుడిలాగా ఎదుగుతున్నాడు. కులమతాలతో పేరు తెచ్చి ఇప్పుడు పాలిన నవాబులు పాలిన హైదరాబాద్లోనే పుట్టి హైదరాబాద్లోనే పెరిగి కులమతాలతో చిచ్చులు పెట్టి పొగరాన్ని ఏర్పాటు చేసుకున్నాడు ఆయన. ప్రతి ఒక్కరూ మొహమ్మద్ సల్లల్లాహు సల్లం ప్రభుత్వాన్ని మంచి వ్యక్తి, మంచి వృత్తి అనేది ఉంటారు. కుల మతాల వ్యతిరేకంగా మన హిందూ సోదరులకైనా క్రిస్టియన్ సోదరులకైనా అడగండి పోయి, మొహమ్మద్ సల్లాహు సల్లం అంటే ఏమిటోళ్ళు అంటే ఆయన మంచి వ్యక్తి. ఇప్పుడు కాదు, 1400 సార్లు వెనకాలే చెప్పినారు ఆయనంత మంచి వ్యక్తి రారు, మళ్ళీ రారు అని. ఈ రాజా సింగ్ చెడి నా కొడుకు, గలీజ్ నా కొడుకు, కుక్క నా కొడుకు, నోటికి అడ్డం వచ్చినట్టు. ఖబర్దార్ రాజా సింగ్, మా ప్రభుత్వ గురించి ఏమైనా మాటలు చెప్తే నాలుక ఉన్న నాలుక కోస్తామని మేము నీకు కదిరిలో నువ్వు ఎక్కడున్నా మేము వేసే పెట్టేది లేదని, మా ప్రభుత్వ గురించి నువ్వు ఏమైనా వాక్కలు తప్పు వాకాలు చేసావంటే నీకు పుట్టగతులు ఉండవు. ఖబర్దార్, జాగ్రత్త. రాసింగ్, నువ్వు ఒక ఎమ్మెల్యేగా ఉండి నువ్వు ఇట్లా కుల మతాల చిచ్చు పెట్టే రకంగా పర్వత గురించి ఎలా చెప్పగలవయ్యా నువ్వు? ఎవరే నీకు ఎమ్మెల్యే సీట్ ఇచ్చిండేది అసలుకి? నువ్వు బీజేపీ కుక్కవియా? నువ్వు బీజేపీ కుక్కవి నువ్వు. నీ బతుకేంది, నువ్వేంది? మా పర్వత గురించి చెప్పే బతుకని ఇది. అయినా కాలిపోతాను మా హిందూ సోదరులు. మేము ఎట్లా బతుకుతున్నామంటే మన ఇండియా డొమినేట్ కంట్రీలో ఎట్లా బతుకుతున్నా అంటే హిందూ సోదరులు క్రిస్టియన్ సోదరులు అన్నా తమ్ముళ్ళలాగా బతుకుతున్నారు. ఇది అతను జీర్ణించలేక, డైజెషన్ చేయలేక అతను ఏమేమో ఏం చెప్పాలో ఈరోజు మనకు చెప్తాడు, రేపు మీకు చెప్తాడు. ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ఇలాంటి నాయకులని ప్రోత్సహించకూడదు అసలు. ఇట్లాంటి నాయకుల్ని ప్రోత్సహించకూడదు. ఈడు రాజాసింగ్, వీని పేరు రాజునా? రాజు పాలన అంటే ఈ పేరుకి వానికి అర్థమే లేదు. దయచేసి నేను ఒకటే మనవి అనుకుంటున్నా, ఇట్లాంటి నాయకుల్ని దయచేసి ప్రజలారా గుర్తించండి. ఇట్లాంటి నాయకుల్ని ఏరుకోకండి. ఇప్పుడు ఏరుకున్నా మీకు ఆ పార్టీని తిరక్క నుంచి వెంటకు వచ్చినాడు, అది కూడా రాజీనామా చేసినాడు. ఇతను ఒక నాయకుడా?
నేను ఒకటే ప్రశ్నిస్తున్నా అందరికీ, ఇలాంటి మతకర్తాల చిచ్చు పెట్టే నాయకులు మన ఇండియాలో, డెమోక్రటిక్ కంట్రీలో అసలుకి ప్రోత్సహించకూడదు. దయచేసి ప్రోత్సహించకండి. ఎందుకంటే వీళ్ళు చెడు కోసమే ఉన్నారు. వీళ్ళ స్వార్థం కోసం ఏమైనా నోటికి అడ్డం వచ్చినట్టు నాలుక, ఎముకలేని నాలుక ఏమైనా చెప్పేస్తుంది. భైంస ఎగిరింది. మా భాషలో ఏముందంటే చీలు ఎగిరిందంటే భైంస ఎగిరింది అంటారు. అట్లా ఇట్లా నా కొడుకులతో మనము జాగ్రత్తగా ఉండాలి. నువ్వు ఇంగోతూరు ఖబర్దార్, జాగ్రత్త రాజ్నాథ్ సింగ్, ఏమైనా ఇంగోతూరి మా ప్రవక్త గురించి, మా గురించి ఏమైనా చెడు వ్యాఖ్యలు చేస్తావో మొదలేదు. అది కూడా మనం కాంగ్రెస్ పార్టీ నాయకులు మేము అందరు కలిసి ఇంగోతూరి నీకు చెప్తున్నాం. ఏమంటే ఇంగోతూరి ఇట్లాంటి వ్యాఖ్యలు చేస్తే మంచిది కాదు. అందరూ మా కమ్యూనిటీ వాళ్ళు అందరూ నీకు ఆల్రెడీ అందరూ కంప్లైంట్ ఇచ్చడం జరిగింది. ఎందుకంటే మా పర్వతాన్ని ఇంతవరకు ఏ ప్రపంచమంతా ఆయన ప్రపంచం కోసం ఆయన వచ్చిండు. ప్రతి ఒక్కరు ఆయనకు మంచి మంచి వ్యక్తి, మంచి వృత్తి అని చెప్పగలవాళ్ళు కానీ తప్పుగా చెప్పేవాళ్ళు లేరు. నిజంగా నువ్వు అట్లా తెలుసుకోవాలంటే నిజంగా చూసి చదివి తెలుసుకొని వాక్యాలు చెప్పు. ఇంతేగాని నోటికి అడ్డం వచ్చినట్టు చెప్తే గమ్మున ఉండేదే లేదు, సహించదే లేదు అని మేము రాజా సింగ్కి వ్యతిరేకమని మేము ఈ మీడియా ద్వారా చెప్పుకుంటున్నాం. ఈ మీడియా మిత్రులకి, ఇక్కడికి వచ్చిన నాయకులకి అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ నమస్కారం.